మెట్టెల్ ఫంక్షన్ నుంచి ఇంకా దేవా అయితే లేచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా దేవా వెనకాలనే ఇంకా మిథున కూడా అయితే వెళ్ళి, మీ దేవా ఏం జరిగింది, దేవా ఏం జరిగింది దేవా అని చెప్పానంటే, నాకు అసలు ఈ ఫంక్షనే నాకు నా ఇష్టం లేదని చెప్పాను కదా ముందుగానే అంటే, సరే ఇష్టం లేదన్న వాడివి ఇక్కడ దాకా ఎందుకు వచ్చావు నువ్వు అని ఇంకా దేవాని అయితే అడుగుతుంది. ఇంకా దేవా అయితే నాకు అసలు ఇష్టమే లేదు, ఇప్పటికే కాదు ఎప్పటికీ నీకు నా మనసులో చోటు ఉండదు అని చెప్పిన అనంగానే మరి ఇంకా మా మిథునకు అసలు ఏం మాట్లాడకూడదు ఇంకా అదే అర్థం కాదు. సరే మా నాన్న వారం రోజులు టైం పెట్టి నిన్ను వచ్చి అల్లుడుగా మా నాన్న ఒప్పుకుంటానంటే ఈ వారం రోజులు మా ఇంట్లో ఎందుకున్నావు, ఎందుకు మా నాన్న చేత ఒప్పించుకొని మంచి అల్లుడుగా ఎందుకు నిరూపించుకున్నావు అని చెప్పనంటే, నేను నీ మొహం చూడలేక ఇలా చేశాను తప్పక నీ మీద ప్రేమ కాదు కదా, కనీసం నువ్వు ఒక మనిషి అన్న కృతజ్ఞత కూడా నా మనసులో నీకు కలగదు అని చెప్పనని అని ఇంకా మొహమాటం లేకుండా చెప్పేస్తాడు. ఇంకా నువ్వు నాకు ఇష్టం లేదు, నేను ఇంక వారం రోజుల్లో నీకు విడాకులు ఇచ్చేస్తాను, ఆ తాళి ఒకటి పట్టుకొని నువ్వు నేను నీ భర్తని నువ్వు నా భార్య అని చెప్పంటూ తిరుగుతున్నావు కదా, అందుకే వారం రోజుల్లో నీకు విడాకులు నోటీస్ పంపిస్తాను, దాని మీద సంతకం పెట్టి విడాకులు తీసేసుకుందాము అని చెప్పనంటే, నువ్వు విడాకులతో చెరిగిపోయేదా మన ఇద్దరు బంధము అని చెప్పని మిథున అయితే మాట్లాడుతుంది. నేనే ఇష్టం లేకుండా నీ మెల్లో తాళి కట్టా, కానీ ఇప్పుడు అదే ఇష్టం లేకుండానే నీకు విడాకులు ఇస్తున్నా, నువ్వు సంతకం పెట్టి చెయ్యి అని చెప్పననేసి ఇంకా అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతాడు. ఇంకా త్రిపుర అయితే ఇదంతా వినేసిన తర్వాత అక్కడికి పోయి అయితే, అత్తయ్య నేను ముందే చెప్పాను కదా ఆ దేవ తన మిథున అంటే ఇష్టం లేదని చెప్పని, మీరే కావాలని చెప్పని మెటీరియల్ ఫంక్షన్ అని చెప్పని ఇలా తీసుకొని వచ్చి మన పరువు తీయాలనే కదా మీరు చూస్తున్నారని అంటుంది. వీళ్ళు లో క్లాస్ వాళ్ళు, వీళ్ళ ప్రవర్తనలంతా ఇలాగే ఉంటాయి, గొప్ప ఇంటికి అల్లుడిని చేసేసాము మనం ఇంక సెటిల్ అయిపోయినట్టు అని చెప్పనని అని ఇంకా వాళ్ళ నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే త్రిపుర నువ్వు ఎక్కువ మాట్లాడొద్దు అని చెప్పని సత్యమూర్తి అయితే ఇంక అంటాడు. నా కొడుకేమి ఒకరి ఆస్తి కోసం ఎగబడేవాడు కాదు అని అంటే, ఇంకా రాహుల్ అయితే త్రిపుర ఇంకా హరివర్ధన్ కొడుకు అయితే మీ బుద్ధులు ఎలాంటివంటే నువ్వు ఒక టీచరు మాస్టర్గా ఉండి నువ్వు ఏం పీక తీసింది లేదు, అందుకే నీ కొడుకుని డబ్బు సంపాదించమని చెప్పని ఊరి మీదకి వదులుండావా, ఇలాగ అమ్మాయిలకి చేయాలని చెప్పని అనగానే నువ్వు నోటికి ఏదొస్తే అది మాట్లాడొద్దు రాహుల్ అని చెప్పని అని అంటూ ఉంటాయి. ఇంకా లలిత ఏమో చెప్తూనే ఉంటుంది, నువ్వు పెద్దవాడితో మాట్లాడుతున్నావురా అని చెప్పనని. ఎంత మాట్లాడుతున్నా ఇంకా రాహుల్ అయితే ఇంకా సత్యమూర్తి మీద అయితే చెయ్యి ఎత్తి తన కొట్టే అంత పరిస్థితికి అయితే వచ్చేస్తాడు. వచ్చేసేటప్పటికి ఇంకా తను నీకు ఇంకా గొడవ పెద్దదయ్యేటవుతుందని ఇంకా లలిత అనే రాహుల్ చెంప పగలగొట్టి, ఇంకొక మాట నీ నోట్ల నుంచి వచ్చిందంటే నేనే నిన్ను చంపేస్తాను, మనం మన తన మన వియ్యంకుడు అయినా అని చెప్పానంటే వియ్యంకుడు అని చెప్పని నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళు అనుకోవట్లేదు, మన స్థాయి కూడా తగ్గి మనం ఇక్కడ దాకా వచ్చాము అంటే ఇప్పుడు మెట్ల ఫంక్షన్లో వాడు మెట్లు పెట్టకుండా వెళ్ళిపోయి నాకు ఇష్టం లేదని చెప్తున్నాడు, ఇప్పుడు నువ్వేం చేయగలుగుతావు అంటే సరే నేను మాట్లాడుకుంటాను గమ్ముగా ఉండని. అప్పుడు సత్యమూర్తికి అయితే దండం పెట్టి అన్నయ్య క్షమించి అన్నయ్య ఇది చేసిన దానికని చెప్పంటే ఇంక సత్యమూర్తిని షర్టు పట్టుకొని అంతమంది ముందు కొట్టేంత పరిస్థితికి వచ్చేటప్పటికి ఇంక తన పెద్దరికం అంతా అని చెప్పనని తను ఇంక అదే షాక్లో ఉంటాడు. ఇంక అందరూ అయితే ఇంటికి వచ్చేసిన తర్వాత ఇంక మిథున అయితే దేవా మాట్లాడిన ప్రతి ఒక్క మాట మా తలుచుకొని తలుచుకొని అయితే బాధపడుతూ ఉంటుంది. అంతా నాటకం అంతా చేసి హరివర్ధన్ అయితే ఇప్పుడు మళ్ళీ వచ్చి మిథున్ దగ్గరకు అయితే వచ్చి, నువ్వు ఒక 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 జీవితం అంటే ఇద్దరు మనసులు కలిసి ప్రయాణం చేయాల్సింది, కానీ నీ విషయంలో నువ్వు ఒక్కటే ప్రయాణిస్తున్నావు తప్ప దేవా ప్రయాణించడం లేదు, అందుకే నీకు తను కరెక్ట్ కాదు అని చెప్పని అన్నాను అని ఇంకా చెప్తూ ఉంటే మిథున అయితే మాత్రం దేవా గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇప్పటికైనా నువ్వు ఒక నిర్ణయం తీసుకోవాలి మిథున అని చెప్పనని. ఇంక దేవానైతే శారదమ్మ అయితే షర్ట్ పట్టుకుని అడుగుతుంది, నువ్వు ఆ పిల్లంటే ఇష్టం ఉన్నట్టు నటించి ఎందుకురా ఈ విధంగా చేశావు, మా పరువు ఎందుకు తీయాలనుకున్నావు, నువ్వు నిజంగా మారినట్టు నటించావా అంతేనా, ఆ మిథున మీద నీకు ప్రేమ లేదా అని చెప్పని అంటూ ఉన్నా ఏ మాట మాట్లాడకుండా అలాగే సైలెంట్గా ఉంటాడు.
ఇంకా శారద అలా అడుగుతూ ఉన్నా కానీ ఇంకా సత్యమూర్తి అయితే ఇంకా దేవా దగ్గర విషం తాగే పులి పాలు తాగుతుంది అని చెప్పని మారాడు అని చెప్పని పులి ఎలా అనుకుంటే అట్లా వీడు మారాడు అని చెప్పి అనుకోడు, నా కళ వీడు మారడు అని చెప్పని ఇంకా అటు సత్యమూర్తి కానీ అందరూ ఇంట్లో వాళ్ళందరూ తను ఇంకా తనైతే చెప్పేస్తాడనమాట. ఇంకా దేవా వాళ్ళ అన్నయ్య ఈ విధంగా నాన్న షర్టు పట్టుకొని రాహుల్ కొట్టాడు అని చెప్పి అనగానే ఇంక కోపంతో బయలుదేరితే వాళ్ళు కొట్టింది నన్ను ఊరికనే కొట్టలేదు, నీలాంటి నీచుని కన్నాననే నన్ను కొట్టారు, ఇప్పుడు పోయి నువ్వు ఏం చేస్తావు రాడా, ఏం చేసేది ఏం లేదు కదా, ఇంకా ఇంకో గొడవ తీసుకొని వచ్చి మమ్మల్ని ఇది చేయడం తప్ప ఇంకేమన్నా ఉందా అని చెప్పని నేను అంటాడు. కానీ మిథున అయితే మాత్రం ఇంకా దేవ నా కోసం నిప్పుల మీద నడిచి ఇంత చేసిన వాడు ఇప్పుడు ఇంత సడన్గా ఏదో మారాడు అని చెప్పనని తనైతే ఇంకా తన గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. ఎందుకంటే ఏదో జరిగింది,
దాన్ని తెలుసుకుని ముందు దేవాన్ని మార్చాలని చెప్పనని మళ్ళీ తన ప్రయత్నాలు మొదలు పెడుతుంది.